శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మేషరాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. ఆప్తుల సలహాలతో నిర్ణయాలు తీసుకుంటారు. సమాజ సేవలో పాల్గొంటారు. కొత్త కాంట్రాక్టులు కొన్ని దక్కుతాయి. వాహన యోగం, వివాదాల నుంచి ఎట్టకేలకు బయటపడతారు. సోదరులతో సంతోషంగా గడుపుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో అనుకోని విధంగా లాభాలు దక్కుతాయి. రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురుస్తాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు. కలిసొచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ. నవగ్రహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వృషభ రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. ఆర్థికంగా బలం చేకూరి అవసరాలు తీరుతాయి. ఆప్తులు, బంధువుల నుంచి శుభవార్తలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. పరిచయాలు మరింత పెరుగుతాయి. చిన్ననాటి విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు. వ్యాపారాలలో అధిక లాభాలు, ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ప్రయత్నాలు సఫలమవుతాయి. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసలు, ధన వ్యయం. కలిసొచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ. ఆదిత్య హృదయం చేపట్టడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మిథున రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. శుభకార్యాలపై ఒక నిర్ణయానికి వస్తారు. మీ సత్తా, సమర్థతను చాటుకునే అవకాశం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. దీర్ఘకాలిక రుణబాధలు తొలగుతాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో అనుకున్న లాభాలు, ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి బయటపడతారు. రాజకీయ వర్గాలకు అనూహ్యమైన పిలుపు అందవచ్చు. వారం ప్రారంభంలో కుటుంబ సమస్యలు. కలిసొచ్చే రంగులు గులాబీ, పసుపు. శ్రీరామ రక్షా స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు కర్కాటక రాశి వారి వారఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. ముఖ్యమైన పనుల్లో విజయం. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. విద్యార్థులకు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక రుణబాధలు తొలగుతాయి. వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగాలలో తగినంత గుర్తింపు లభిస్తుంది. కళారంగం వారికి కొత్త అవకాశాలు కొన్ని దక్కే సూచనలు. వారం మధ్యలో బంధువులతో వివాదాలు, శ్రమ ఆధిక్యం. కలిసొచ్చే రంగులు గులాబీ, పసుపు రంగులు. శివాష్టకం పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు సింహరాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. రాబడి ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త పనులు చేపడతారు. ఆస్తి వివాదాల పరిష్కారంలో మీరే చొరవ చూపుతారు. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో భాగస్వాముల నుంచి కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి బయటపడతారు. పారిశ్రామిక వర్గాలకు నూతన ఉత్సాహం. వారం చివరిలో మిత్రులతో స్వల్ప వివాదాలు, ధన వ్యయం. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. లక్ష్మీ నృసింహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు కన్యారాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. ఆర్థికంగా కొంత వెసులుబాటు కలుగుతుంది. కొన్ని వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు క్రమేపీ తీరుతాయి. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. సోదరులతో సఖ్యత నెలకొంటుంది. వాహన సౌఖ్యం, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు తథ్యం. ఉద్యోగాలలో మరింత పురోగతి ఉంటుంది. రాజకీయ వర్గాలకు ఒత్తిడులు తొలగుతాయి. వారం చివరిలో ధన నష్టం, బంధు విరోధాలు. గణపతి స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు తులారాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ముఖ్యమైన పనులు నెమ్మదించిన ఎట్టకేలకు పూర్తి కాగలవు. ఆర్థిక పరిస్థితి మందకొడిగా ఉన్న అవసరాలకు ఇబ్బంది ఉండదు. బంధువులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. కొన్ని సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో కొత్త హోదాలు రావచ్చు. పారిశ్రామిక వర్గాలకు శ్రమకు ఫలితం దక్కే అవకాశం. వారం ప్రారంభంలో ధన వ్యయం, స్వల్ప అనారోగ్యం. కలిసొచ్చే రంగులు పసుపు, నేరేడు. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వృశ్చిక రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ. అనుకున్న పనులు జాప్యం లేకుండా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు తొలగి ఊరట చెందుతారు. విద్యార్థులు అనుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. వ్యాపారాలలో తగినంత లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉండవచ్చు. వారం మధ్యలో వ్యయ ప్రయాసలు, ఇంటా బయట ఒత్తిడులు, శ్రమ ఆధిక్యము. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు రంగులు. ఆంజనేయ దండకం పఠించడం ఉత్తమోత్తమ సూచన.
శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ధనుస్సు రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనుస్సు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. బంధువులతో అకారణంగా విభేదాలు, ఆరోగ్య భంగం, శ్రమ మరింత పెరుగుతుంది. కొన్ని సమస్యలు వేధిస్తాయి. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు వాయిదా పడతాయి. ఒక సమాచారం కొంత నిరాశపరుస్తుంది. ఇంటి నిర్మాణాల్లో కొన్ని అవరోధాలు, వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగాలలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. కళారంగం వారికి చికాకులు తప్పవు. వారం మధ్యలో వాహన యోగం, ఉద్యోగ లాభం. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు. విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మకర రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. విద్యార్థుల యత్నాలలో కొంత పురోగతి కనిపిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు పుంజుకొని లాభాలు గడిస్తారు. ఉద్యోగాలలో సమర్థతను నిరూపించుకుంటారు. కళారంగం వారికి నిరీక్షణ ఫలిస్తుంది. వారం మధ్యలో బంధువులతో మాట పట్టింపులు, ఆరోగ్య భంగం. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. గణేశాష్టకం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. మీ ఊహలు నిజం చేసుకుంటారు. విద్యార్థులకు అనుకూల పరిస్థితులు, ముఖ్య పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగార్థులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. కొత్త కాంట్రాక్టులు సైతం లభిస్తాయి. గృహం, వాహనాల కొనుగోలు, వ్యాపారాలు క్రమేపీ లాభాల బాటలో సాగుతాయి. పారిశ్రామిక వర్గాలకు శుభవార్తలు. ఉద్యోగాలలో సమస్యలు సద్దుమణుగుతాయి. వారం ప్రారంభంలో ధన వ్యయం. కలిసొచ్చే రంగులు పసుపు, బంగారు రంగులు. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. కొన్ని పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో ఉత్సాహవంతంగా ఉంటుంది. కళారంగం వారికి కొత్త అవకాశాలు దక్కుతాయి. వారం చివరలో అనుకోని ఖర్చులు, బంధువులతో విభేదాలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. దుర్గా స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన.